ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకి పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న కాకిడేగ వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. హైట్ విషయానికి వచ్చేస్తే 22గా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే 2 లేదా 2.5 కేజీలు ఉంటుందని చెప్పేసి చెప్పారు. వయసు విషయానికి వచ్చేస్తే 11 నెలలుగా చెప్పారండి. అదేవిధంగా చూసుకుంటే మళ్ళీ ఆ బ్రదర్ గారే ఈ పుంజుని కూడా సేల్కు పెట్టడం జరిగిందండి. నెమలి పెరు క్రాస్ పుంజు వచ్చేసి హైట్ విషయానికి వచ్చేస్తే 22గా చెప్పారు. దీని వయసు మన వెయిట్ విషయానికి వచ్చేస్తే 2.5 నుంచి 2 కేజీల వరకు ఉంటుందని చెప్పేసి చెప్పారు. వయసు విషయానికి వచ్చేస్తే 11 నెలలుగా చెప్పారు. రెండు కలిపి 4,499 రూపాయలు ఫైనల్, నో డిస్కౌంట్ అని చెప్పేసి చెప్పారు. విలేజ్ వచ్చేసి రావులపాలెం అని చెప్పి చెప్పారు. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ట్రాన్స్పోర్ట్ చేస్తాను కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఓకే, ఇది ఒకటి గమనించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న పెరు సెకండ్ జనరేషన్ వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. టు టాప్ క్వాలిటీ, full double body అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 11 నెలలుగా చెప్పాడండి. దీని బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల పైనే ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే విజయవాడగా చెప్పాడండి. దీని ధర విషయానికి వచ్చేస్తే 7,500గా చెప్పారండి. మీకు కావాలి, కన్ఫామ్గా మేము తీసుకుంటాం, మాకు ఓకే, ఈ పుంజు ఆ ధరలో మాకు ఓకే అనుకుంటే విజయవాడ దగ్గరలో ఎవరైనా ఉంటే దగ్గరికి వెళ్ళి పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాతనే పుంజులను తీసుకోండి. డైరెక్ట్గా మాత్రం అడ్వాన్స్ పే చేసి మీరు నష్టపోవద్దు. ఇది ఒకటి గమనించండి. మీరు ఓకే అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేసి, ఒకవేళ సపోజ్గా మీరు దూరంగా ఉన్నట్లయితే వీడియో కాల్ చేసి పుంజు ఉన్నదా లేదని చెప్పేసి క్లారిటీ తీసుకున్న తర్వాతనే ఏ అయినా పే చేయండి. ఓకే, ఇది ఒకటి గమనించండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడంలో మాత్రం మర్చిపోతున్నారు. లైక్ చేయండి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ పుంజు వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల ప్లస్ ఉందని చెప్పేసి చెప్పారు. తోక లైట్గా సజ్జలో ఉందని చెప్పారండి. దీని ధర విషయానికి వచ్చేస్తే 5,000గా చెప్పారండి. మీకు ఓకే అనుకుంటే ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటానంటేనే కాల్ చేయండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే విజయవాడగా చెప్పాడు. ట్రాన్స్పోర్ట్ ఉంది, పాసిబుల్ ఏరియాలకు నేను చేయగలనని చెప్పేసి చెప్పారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి చెప్పాడు. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ పెరు ఒరిజినల్ వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే విజయవాడగా చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయగలను, పాసిబుల్ ఏరియాలకే చేయగలను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ప్రజెంట్గా అయితే ఈ పుంజు సజ్జలో ఉందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. తోక సజ్జలో ఉందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది.
ఇది మీకు కావాలి, మేము తీసుకుంటామనంటే ఆ బ్రదర్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఓన్లీ బ్రీడింగ్ పర్పస్లోనే అన్నారండి ఆ బ్రదరు. అది ఎందుకు ఏంటి అని చెప్పేసి నేను ఆ నెంబర్ ఇస్తున్నాను కదండి. పూర్తి డీటెయిల్స్ కాల్స్లో మాట్లాడి క్లారిటీ తీసుకున్న తర్వాతనే ఫోన్ మన పుంజుని తీసుకోండి. అడ్వాన్స్ అని ఏమైనా పే చేయండి. ఇంకోటి ఏంటి అని అంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. లైక్ చేయండి. ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటే ఇలాంటి ఇంకా మంచి మంచి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానని నేను అనుకుంటున్నా. మీ సపోర్ట్ లేనిది నేనేం చేయలేమను. Okay, thank you.